జై శ్రీమన్నారాయణ. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. శ్రీమతే నారాయణాయ నమః. ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. మనం ఇప్పుడు వీడియోలో రాహుగ్రహం 18 మే 2005 నుండి మీనం నుంచి కుంభరాశిలోకి మారుతున్నాడు. అంటే ఛాయాగ్రహాలైన రాహుకేతులు ఎప్పుడు కూడా వక్రగతిలోకి వెళ్తాయి. అంటే వెనక నుంచి ముందుకు వస్తాయి. అంటే మీనరాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. అలా ప్రవేశించినప్పుడు వివిధ రాశుల వారికి కలిగే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? అయితే ఒక రాశి అంటే 3 నక్షత్రాలు. వారి జన్మ నక్షత్రం నుంచి ఆ నక్షత్రంలోకి ప్రవేశించినప్పుడు వారి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? ఇది మామూలుగా గోచార ఫలితాలు కాకుండా నేను చెప్పబోయే అన్నీ కూడా అంగ నక్షత్ర గోచారాలు. అంటే వారి జన్మ నక్షత్రం నుంచి రాహువు స్థితి చెందిన నక్షత్రంలోకి ప్రవేశించినప్పుడు ఒక్కొక్క శరీర అంగం మీద ప్రభావం అనేది చూపిస్తుంది. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో శుభ ఫలితాలు ఉంటాయి, కొన్ని కొన్ని సందర్భాల్లో అశుభ ఫలితాలు అనేవి ఉంటాయి. ఆ రాశిలో ఉన్న 3 నక్షత్రాల వారికి ఒకే రకమైన ఫలితాలు ఉండవు. అంటే ఉదాహరణకి అశ్విని నక్షత్రం వారికి శుభ ఫలితాలు ఉండొచ్చు, భరణి నక్షత్రం వారికి అశుభ ఫలితాలు ఉండొచ్చు, మళ్ళా కృతికా నక్షత్రం వారికి శుభ ఫలితాలు కానీ అశుభ ఫలితాలు కానీ ఉండొచ్చు. వాటిని ఆధారంగా చేసుకొని నేను ఇప్పుడు మీకు ఫలితాలు అనేవి చెప్పబోతున్నాను. ముందుగా అసలు రాహుకేతుల గురించి కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాహుకేతువులు ఫలితాలు. పరాశర మహాముని బృహత్ పరాశర హోరలో 12 గ్రహాలను గురించి చెప్పడం జరిగింది. అవి ఏంటి? రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శనులు, శుక్రుడు. ఇవి దృశ్య రూపంగా చెప్పాడు, అంటే ఇవి కంటికి కనిపిస్తాయి. 5 గ్రహాలు అదృశ్య రూపంగా చెప్పాడు, అంటే ఇవి కంటికి కనబడవు. అవి ఏంటంటే రాహువు, కేతువు, ధూమ, పరివేష, ఇంద్ర ధనస్సు అనేవి ఖగోళంలో అంటే ఆకాశంలో చూడడానికి అస్సలు కనపడవు. ఈ 5 గ్రహాలలో రాహుకేతులకు జ్యోతిష్ శాస్త్రంలో విశేషమైన ప్రాముఖ్యత అనేది ఇవ్వబడింది. భూమి సూర్యుని చుట్టూ తిరుగు మార్గం, దీన్ని కక్ష అంటారు. ఈ కక్షకు కాంతి వృత్తం అని పేరు.
చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతున్నప్పుడు కలుగు చంద్రకక్ష ఈ కాంతి వృత్తాంతాన్ని రెండు స్థానాలు అనగా రెండు స్థాలు ఖండిస్తూ ఉంటుంది. చంద్రుడు దక్షిణ నుండి ఉత్తరానికి పోవు మార్గాలలో ఖండించు బిందువుకు రాహు అని పేరు. ఉత్తరము నుండి దక్షిణానికి పోవు మార్గంలో ఖండించు బిందువునకు కేతువు అనే పేరు. కాంతి వృత్తానికి చంద్రకక్షకు 5 భాగాల దూరంలో ఉంటుంది. ఇట్టి ఖండన బిందువులు సూర్యునికి తప్ప మిగిలిన 6 గ్రహాలకు కూడా ఉంటాయి. పురాణాల్లో ఈ రాహుకేతుల గురించి ఒక కథ కూడా ఉంది. అదే ఈ విషయాన్ని మన పూర్వులు చక్కగా ఒక కథ వలె అల్లారు. అదేంటంటే సూర్యుడు మహావిష్ణువు అన్నమాట. క్రాంతి మండలము విష్ణు చక్రము. చంద్రకక్ష క్రాంతి మండలమును ఖండించు బిందువులే రాహుకేతువులు. జ్యోతిష్ శాస్త్రంలో ఈ రాహుకేతువులకు విశేషమైన ప్రాముఖ్యత అనేది కల్పించబడింది. క్రాంతి మండలము భూమి పరిభ్రమించు మార్గము సూర్యుని స్థానమును సూచిస్తూ ఉంటుంది. రెండవది, మనము జన్మించు సమయంలో భూమి ఆకాశమున కలస్థానము. ఇది జన్మలగ్నంలో చెప్పబడుతూ ఉంటుంది. ఇవి నైసర్గిక పాపగ్రహాలుగా చెప్పబడాయి. కానీ 3, 6, 11 స్థానాల్లో ఉన్నచో యోగిస్తూ ఉంటాయి. అయితే రాహు కేతువులు 10వ స్థానంలో కూడా యోగిస్తారు. వీరి నైసర్గిక శుభగ్రహాలతో కలిసి 3, 6, 11 స్థానాల్లో ఉన్నచో బాగా యోగిస్తూ ఉంటారు. శనివత్ రాహు కుజవత్ కేతు అని చెప్పబడింది. అంటే రాహు శనితో సమానుడు, కేతువు కుజునితో సమానుడు. రాహుకేతువులు 3, 6, 11 స్థానాల్లో ఉండి శుభుల చేత చూడబడినను యోగిస్తూ ఉంటారు. ఇవి ఛాయాగ్రహాల గుటచే స్వతంత్రంగా ఫలితాలు ఇవ్వజాలక ఎవరితో కలిసి ఉందురో, ఎవరి ఇంటిలో ఉందురో, ఎవరిచే చూడబడుచుండురో వారిలో బలాధికము ఇచ్చు ఫలితములు ఇచ్చెదరని చెప్పబడింది. కానీ ఈ అభిప్రాయాన్ని కొందరు అంగీకరించడం లేదు. రాహుకేతువులకు కూడా ఉచ్చ స్వక్షేత్ర మిత్ర నీచ స్థానాలు కల్పించబడుటచే వారి స్థితిని బట్టి ఇతర గ్రహములకు వలనే ఫలితములు తెలియజేయవలనని చెప్పి ఉన్నారు. రాహుకేతువులు స్వతంత్రంగా యోగము ఇచ్చుడా అనేది మనం అనుభవంలో కూడా చూస్తూ ఉన్నాం. రాహువు వ్యయంలో ఉన్నచో జాతకంలో పట్టిన ఇతర యోగములను కూడా బలహీనము చేయుచున్నాడు. కేతువు తృతీయంలో ఉన్నచో బాగా యోగిస్తున్నాడు. కేతువు తృతీయమునందే కాకుండా 12వ పుత్రుడైన బుధుని స్వక్షేత్రములైన కన్య రాహువున కూడా స్వక్షేత్రము అగుతూ ఉంది. కేతువు ఎల్లప్పుడూ కూడా రాహువునకు సప్తమంలో ఉంటాడు కనుక వృశ్చికము కేతువునకు ఉచ్చరాశి అగుతుంది. మీనం స్వక్షేత్రం అగుతూ ఉంటుంది. కేతువునకు మూల త్రికోణము మాత్రం ధనుసుగా చెప్పబడింది. రాహువు రాక్షసుని యొక్క తల, కేతు అంటే మొండం, అంటే తల రాహువు, మొండెము కేతువు. సుదర్శన చక్రముచే నరకబడినప్పుడు ఆ రాక్షసుని తల మొండము కొరకు కిందకు చూస్తుంది, అంటే తల కిందకు పడిపోయింది. చూచుట మొదలుపెట్టింది, అనగా భూమిపై చూచుట మొదలుపెట్టింది అనమాట. అందుచేత రాహు భూలోక విషయాలపై ఆసక్తి కలవాడగుతూ ఉన్నాడు. కేతువు ఆ రాక్షుని యొక్క మొండము, అంటే మొండెం గురించి పైన చూస్తున్నాడు. మొండము ఆగుటచే తన శిరస్సు ఏమయ్యను అని పైకి చూచుట మొదలుపెట్టెను, అనగా ఆకాశం వైపు చూచుట మొదలుపెట్టెను, అనగా మోక్షం కొరకు చూస్తూ ఉన్నాడు. ఆ విధంగా రాహుకేతులు వ్యతిరేక ఫలితాలకు కారకులయ్యారు. రాహు కేవలం స్వలాభ ఆపేక్ష పరుడు, భూలోకమున భోగాలను కోరుతూ ఉంటాడు. లోక విషయాలకై ఆసక్తి కలవాడు కేతు కేవలం కూడా రాహు లోక విషయాలపై ఆసక్తి గల వాడు. కానీ కేతువు కేవలం ఆధ్యాత్మిక చింతన కలవాడంటే భక్తి జ్ఞాన వైరాగ్యాలకు మాత్రమే ఈయన కారకుడు. స్వలాభం అనేది ఉండదు. ఉదార స్వభావము, త్యాగబుద్ధి కలవాడు. రాహు భోగం కొరకై అనేక మార్గాలుగా ధన సంపాదనకే చూస్తూ ఉంటాడు. అంటే భోగభాగ్యాలన్నీ అనుభవంలో ఉంటే తల్లికి కష్టము, మాతృసౌఖ్యం అనేది ఉండదు, విద్యాభంగం అనేది అవుతుంది. 5వ స్థానంలో ఉంటే సంతానం అనేది కలగదు, కలిగినా కూడా అది నిలవదు. సప్తమ స్థానంలో ఉన్న ద్వికలత్ర యోగము, అంతేకాకుండా కళత్ర మూలమున సౌఖ్యం అనేది ఉండదు, అంటే భార్య ద్వారా సుఖం అనేది ఉండదు. కలత్రంతో విరోధాలు ఏర్పడుతూ ఉంటాయి, అంటే భార్య భర్తలు ఎప్పుడు కూడా గొడవ పడుతూ ఉంటారు. 9వ స్థానంలో ఈ విధంగా ఉన్న పితృసౌఖ్యము అనేది ఉండదు, అంటే తండ్రితో పడదు. పిత్రార్జితం కూడా ఉండదు, అంటే తండ్రి ద్వారా వచ్చే ఆస్తిపాస్తులు కూడా జాతకుడికి సంక్రమించదు. దశమ స్థానంలో ఉద్యోగ భంగము, ఉద్యోగంలో చికాకులు. రాహువు మేష వృషభ మిథున కర్కాటకంలో ఉండి గురుంచే చూడబడుచున్నచో రాహు దశ బాగా యోగిస్తూ ఉంటుంది. అంటే ఆ పాపగ్రహాన్ని ఏదైనా శుభగ్రహాన్ని వీక్షిస్తూ ఉంటే ఆ పాపత్వం అనేది తగ్గిపోయి శుభాలు అనేవి కలుగుతూ ఉంటాయి. అందుకే మనకు ఇప్పుడు ప్రస్తుతం అదే జరుగుతూ ఉంది. అదేంటంటే మిథునంలో ఉన్న గురుడు కుంభంలో ఉన్న రాహును చూస్తున్నాడు, అంటే నవమ దృష్టి చేత చూస్తున్నాడు. కొన్ని కుజుడికి, శనికి, గురువుకి కొన్ని ప్రత్యేకమైన దృష్టులు అనేవి ఇచ్చాడు. ముఖ్యంగా సంపూర్ణమైన శుభగ్రహం ఏదంటే గురువు. ఆ గురువు ఎవరిని చూస్తున్నాడు? రాహును చూస్తున్నాడు. నవమ దృష్టి చేత చూస్తున్నాడు. కాబట్టి ఇక్కడ 12 రాసుల వాళ్ళు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎవ్వరికి కూడా ఈ సంవత్సరము మీనరాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశించడం వల్ల ఎవరికి కూడా రాహుగ్రహం వల్ల, రాహు మారడం వల్ల ఎలాంటి చెడు అనేది ఎక్కువ జరగనే జరగదు, చాలా తక్కువ జరుగుతుంది. అంటే కొన్ని నక్షత్రాల వారికే, ఆ కొన్ని రాసులలో కొన్ని నక్షత్రాల వారికే అశుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. అది కూడా కొంతమే జరుగుతాయి, కొంతకాలమే ఉంటాయి, ఒక నెల 2 నెలలే ఉంటాయి. ఎందుకంటే శుభగ్రహమైన రాహువు నవమ దృష్టి చేత గురువు రాహువును చూస్తున్నాడు కాబట్టి ఆయన అశుభ ఫలితాలు ఇవ్వకుండా కొన్ని శుభ ఫలితాలు ఇస్తాడంటే కొన్ని మొండిగా కొన్ని ఆగిపోయిన పనులన్నీ జరుగుతాయి, కొన్ని ప్రయత్నాలన్నీ కూడా జరుగుతాయి. మీనరాశి వారికి రాహు 12వ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. అసలు 12వ స్థానంలో ఏమేమి ఉన్నాయి? వ్యయంచ వైరి వృత్తాంత రిఫ మంత్రాధికం తదా వ్యయం చైవ హి జ్ఞాతవ్య మితి సర్వత్ర ధీమత. అంటే వ్యయము అంటే ఖర్చులు, శత్రువుల యొక్క చరిత్ర, రహస్య గూఢాచారులు, గుప్త శత్రువులు, వామనేత్రం అంటే ఎడమ కన్ను, దుఃఖాలు, పాదాలు, రహస్య పోలీసులు అంటే గుప్తచరులు, రహస్య నిఘా వర్గము, షాడీలు చెప్పడం, లేక చెప్పుడు మాటలు వినడం, దారిద్రము, పాపభూయిష్ట శయన సుఖాదులు, ఇవి వ్యయభావంలో ఉంటాయి. పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకు 18 మే 2025 నుంచి 4 డిసెంబర్ 2026 వరకు మరియు ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకు 18 మే 2025 నుంచి 1 ఆగస్టు 2026 వరకు మరియు రేవతి నక్షత్ర జాతకులకు 18 మే 2025 నుంచి 22 నవంబర్ 2025 వరకు అశుభ ఫలితాలు కలుగుతాయి. మిగతా సమయంలో ఈ రాశి వారికి సాధారణ ఫలితాలు అనేవి కలుగుతాయి.
అవేంటి? అనవసరమైన ఖర్చులు చేస్తారు, సరైన నిద్ర లేకపోవడం, చిత్త చాంచల్యము, మనోవ్యధకు గురి కావడము, విదేశాలకు వెళ్ళడము, కలత్రానికి హాని కలగడము, విశ్రాంతి అనేది లేకపోవడము, అనారోగ్య సమస్యలు, ఔషధ సేవన అంటే మందుల మెడికల్ వాటికై ట్రీట్మెంట్లకై డబ్బులు ఖర్చు చేయడం, ఔషధాలకై డబ్బులు ఖర్చు చేయడము, అనుకున్న పనులు ముందుకు సాగకపోవడము, ఎడమ కన్నుకు సంబంధించిన సమస్యలతో బాధపడడము, అధికారాన్ని కోల్పోవడము, ఉద్యోగంలో ఇబ్బందులు ఎదుర్కోవడము, వ్యాపారంలో నష్టాలు ఏర్పడము, కోపానికి గురి కావడం లాంటివి జరిగే అవకాశాలు అనేవి ఉన్నాయి. జై శ్రీమన్నారాయణ. సంబంధించిన ఈ దిగువ తెలిపిన వస్తువులను దానం చేయాలి. ఏంటి? బంగారము, సప్తధాన్యాలు. సప్తధాన్యాలు అంటే మినుములు, పెసలు, శనగలు, బార్లీ, బియ్యము, గోధుమలు, ఉలవలు, ఇవి దానం చేయాలి. ఇంకా నీలి వస్త్రము, ఇనుము, నువ్వులు, కంబళి అంటే రగ్గు కప్పుకునే చెద్దరు, శూర్పం అంటే చేట, నువ్వులతో నిండిన రాగి పాత్ర, ఖడ్గము అంటే కత్తి, బంగారంతో చేయించిన సర్ప ప్రతిమ, పాము యొక్క బొమ్మ ప్రతిమ, సీసము, ఆవాలు, గుర్రము మొదలైన వస్తువులన్నింటినీ కానీ లేదా యథాశక్తిగా వీటిని అన్నీ ఇస్తే కూడా మంచిదే, లేకపోతే యథాశక్తిగా సంపాదించిన కొన్ని వస్తువులను కానీ దానం చేయటం వల్ల రాహుగ్రహ శాంతి అనేది కలుగుతూ ఉంటుంది. శని, రాహు, కేతు గ్రహాల పీడతో బాధపడుతున్న వారు ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం వేళలో సాంబ్రాణి ధూపం వేయుట మరియు ఆ ధూపాన్ని వేయడం ద్వారా వచ్చే పొగను పీల్చడం ద్వారా కూడా మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఆ పొగను పీల్చితే కూడా అశుభ ఫలితాలు అనేవి తొలగిపోతాయి. ఏనుగు దంతాలతో తయారు చేసిన వస్తువులను జలంతో ఉంచి స్నానం చేయుటను ఉత్తమ స్థానంగా చెప్పారు. మరియు ఆ జలంలో గోమూత్రము, నువ్వులాకులు వేసి బాగా కాచి ఆ నీటితో స్నానమాచరించడం వల్ల కూడా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ముఖ్యమైన గమనిక ఏంటంటే, జన్మకుండలి యందు, వర్షకుండలి యందు లేక గోచారిత్యా ఏదైనా గ్రహము దోషకారకమై ఉన్నచో ఆయా గ్రహశాంతి నిమిత్తము జపము, దానము, హోమము, స్థానము, శాంతి పఠనము, దేవతా పారాయణాది ఉపాయాలు నిర్వహించడం వల్ల శాంతి అనేది చేకూరగలదు. ఏ గ్రహం కొరకు ఏ ఏ వస్తువులు దానం చేయవలెను, ఏ ఏ వస్తువులు జలంలో వేసి స్నానం చేయవలనో స్పష్టంగా అరిష్ట శాంతి అనే ఒక ఖండంలో అనే పుస్తకంలో వీటి గురించి చెప్పడం అనేది జరిగింది. జై శ్రీమన్నారాయణ.